ఎంతో విశేషమైన అక్షయ తృతీయ పండుగ పర్వదినం రోజున మన పర్సులో ఏం పెట్టుకుంటే మనకు అదృష్టం కలుగుతుందో చూద్దాం. మనం ఎప్పుడూ కూడా ఏ ఆర్థిక వ్యవహారం చేయాలి అన్నా, ఇంటి నుంచి ఎప్పుడు బయలుదేరినా కానీ ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని మన దగ్గర ఎప్పుడూ కూడా పర్సు ఉంచుకుంటాము. అయితే మన ఇంట్లో ధనం నిల్వ ఉండాలి అంటే పర్స్ కూడా ఒక కారణం. వాస్తుశాస్త్రం ప్రకారం పర్సులో ఉండకూడనటువంటి వస్తువులు ఉంటే ఆ పర్సులో అస్సలు ధనం అనేది నిల్వ ఉండదు, అంతకంతకు ఖర్చులు అవుతూనే ఉంటాయి. అందుకే పర్సులో అసలు ఏం ఉండకూడదు, ఏముంటే మంచి జరుగుతుందో చూద్దాం. ఇనుముకు దుష్ట శక్తులను ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే ఇనుముతో చేయబడినటువంటి ఏ వస్తువులు అయినా సరే మన పర్సులో ఉంచుకోవడం అస్సలు మంచిది కాదు. మన పర్సు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. అలాగే మన పర్సులో మనము తామర గింజలను ఉంచడం చాలా మంచిది. తామర గింజలు అనేవి అదృష్టానికి సంకేతం. అందుకే తామర గింజలు కొన్నింటిని మన పర్సులో ఉంచుకోవడం చాలా మంచిది. అది మనకు ఆర్థిక స్థిరత్వాన్ని కలుగజేస్తుంది, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలను తగ్గిస్తుంది, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అలాగే రావి చెట్టు ఆకులను కూడా మన పర్సులో ఉంచుకోవడం చాలా మంచిది. నాలుగు లేదా ఒకటి లేదా మూడు రావి చెట్టు ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత వాటి మీద ఎలాంటి మచ్చ, ఎలాంటి గీతలు లేకుండా చూసుకుని వాటిని మన పర్సులో పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకా మన పర్సులో రూపాయి నోట్లు రెండు, ఇరవై రూపాయల నోటు ఒకటి, ఈ మూడింటిని కూడా కలిపి వెండి రంగులో ఉన్నటువంటి కవర్లో చుట్టి మన పర్సులో ఉంచుకోవాలి. ఈ డబ్బును ఏ అవసరాలకు కూడా తీసి ఉపయోగించకూడదు. ప్రత్యేకంగా దీనిని పర్సులో ఉంచుకోవడం కారణంగా మన పర్సులో ఎప్పుడూ కూడా ధనం ఉంటుంది. అలాగే ప్ర వీలైనంత వరకు మనకు ఉన్నటువంటి అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఎవరైతే వారి పర్సులో శ్రీ యంత్రాన్ని పెట్టుకుంటారో వారి పర్సులో ఎప్పుడూ కూడా ధనం ఉంటుంది. శ్రీ యంత్రం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అందుకే శ్రీ యంత్రాన్ని ఎవరైతే వారి పర్సులో ఉంచుకుంటారో ఆ పర్సుకి ఎప్పుడూ కూడా ధన ఆకర్షణ ఉంటుంది. అందుకే శ్రీ యంత్రం ఉన్నటువంటి దగ్గర ధనం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైతే వారి పర్సులో శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటోని ఉంచుకుంటారో వారి దగ్గర కూడా ధనం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు స్వయంగా లక్ష్మీ అమ్మవారి భర్త. శ్రీ మహావిష్ణువును పూజించిన దగ్గర లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ కూడా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును పూజించిన వారి విషయంలో లక్ష్మీ అమ్మవారు ప్ర ప్రసన్నురాలుగా సానుకూలంగా ఉంటుంది. అందుకే శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటోను మన పర్స్లో ఎప్పుడూ కూడా ఉంచుకోవడం చాలా మంచిది. అలాగే చిన్న చిన్న కొబ్బరికాయ లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. అందుకే చిన్న కొబ్బరికాయను ముఖ్యంగా మన ఇంట్లో పూజ చేయబడినటువంటి చిన్న కొబ్బరికాయను మన యొక్క హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం చాలా మంచిది. ఇది పర్స్లో పట్టదు కాబట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఎప్పుడూ మన వెంటే ఉంచుకోవడం చాలా మంచిది. అది మనకే కాకుండా మన కుటుంబ సభ్యులందరి యొక్క ఆర్థిక స్థితిని, స్థాయిని పెంచుతుంది. అలాగే ఎప్పుడూ కూడా బ్యాగ్ అనేది చాలా శుభ్రంగా ఉండాలి. బ్యాగ్లో ఉండేటువంటి వస్తువులు అన్నీ కూడా ఒక క్రమ పద్ధతి ప్రకారం ఉండాలి తప్ప హ్యాండ్ బ్యాగ్లో లేదా వ్యాలెట్లో ఉండేటువంటి వస్తువులు ఏవి కూడా చిందరవందరగా ఇష్టం వచ్చినట్టుగా ఉండకూడదు. ఒక పద్ధతి ప్రకారం అన్నీ పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడూ కూడా ఎక్కువ బ్రైట్ కలర్లో ఉన్నటువంటి వాటివి ఉపయోగించకూడదు. ముఖ్యంగా మన ఫేవరెట్ కలర్ లేదా చాలా లైట్గా ఉండేటువంటి కలర్స్తో చేయబడినటువంటి హ్యాండ్ బ్యాగ్ని ఉపయోగించడం చాలా మంచిది. ఇంకా హ్యాండ్ బ్యాగ్కి తాళాలను తగిలించడం అస్సలు చేయకూడదు. అలాగే మన హ్యాండ్ బ్యాగ్లో మన ఇష్ట దేవత లేదా దేవుని యొక్క ఫోటోని పెట్టుకోవడం చాలా మంచిది. మనం ఇష్టపడేటువంటి వ్యక్తుల యొక్క ఫోటోని కూడా మన పర్స్లో ఉంచుకుంటే తరచూ మనం ఏ ఖర్చు చేస్తున్నా కానీ ఇది అనవసరమైనటువంటి ఖర్చు ఏమో, లేదా ఈ ధనం పర్స్లో ఉన్న మన ఇష్టపడేటువంటి వ్యక్తుల కోసం వ్యక్తులకు ఉపయోగపడుతుందేమో అని కూడా ఆలోచించి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోగలుగుతాము. అందుకే మన పర్స్లో మనం ఇష్టపడేటువంటి వ్యక్తుల యొక్క ఫోటో కూడా ఉంచుకోవడం చాలా మంచిది. ఏది ఏమైనప్పటికీ మన పర్స్ కారణంగానే మనం అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. మన పర్స్ కారణంగానే మనం అంతకంతకు ధనం సంపాదించగలము. అందుకే మన పర్స్ కూడా మన వాస్తు పద్ధతిలో కానీ మనం రోజువారీ వస్తువులలో కూడా ఒకటి. మన నిత్య అవసరాలను తీర్చేటువంటి పర్స్లో ఎప్పుడూ కూడా చిందరవందరగా వస్తువులను పెట్టకండి, అనవసరమైన వాటిని ఉంచకండి. మన పర్సు ఉన్నటువంటి పద్ధతిని బట్టి మనకు ధన ఆకర్షణ కలగడం కానీ లేదా ధనం కోల్పోవడం కానీ జరుగుతుంది. అందుకే పర్స్ని ఉండ ఉంచేటువంటి పద్ధతిలో ఉంచాలి. అలాగే మన పర్స్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.